అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక బాగా సక్సెసరు, హార్డ్ వర్కరు, ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక డెడికేషన్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక పర్సిస్టెన్సీ ఉన్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఏదో రోజు సక్సెస్ కావడానికి మాత్రం అవకాశం ఉంటుంది, 100% ఉంటుంది. సక్సెస్ అయినటువంటి వ్యక్తి చెప్పడం వేరు, ఫెయిల్యూర్ అయినటువంటి వ్యక్తి చెప్పడం వేరు. ఓకేనా? ఇప్పుడు జనరల్గా అంటుంటాం, అరే నువ్వు దాటినావు కాబట్టి నువ్వేమైనా చెప్తావురా ముచ్చట్లు అని అనుకుంటుంటాం జనరల్గా మన మిత్రుల నుంచి కూడా. కానీ మరి నేను దాటలే కదా, నేను ఎందుకు చెప్తున్నా అంటే, మీరు చూడండి, హిందూ పురాణాల్లో గీత, మన భగవద్గీతలో గీతోపదేశంలో శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు, ఒక దానికోసం చేసినటువంటి ప్రయత్నం ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ కాదు, అది ఇంకో రూపంలో వస్తుంది సక్సెస్. ప్రాచీన పురాణాల్లో గీత, భగవద్గీతలో అదే విషయం చెప్తుంది. సైంటిఫికల్ ఈరోజు ఇంత శాస్త్ర సాంకేతిక అభివృద్ధి చెందినటువంటి ఈ టైంలో కూడా at the same time failure అయినటువంటి నేను కూడా చెప్తున్నా. ఓకేనా? సో డెఫినెట్లీ సక్సెస్ అనేది ఏదో పరంగా అనేది వచ్చేస్తుంది. నిజంగా ఇలాంటి ఛానల్స్ ఉండడం not only competitive, అన్ని సెక్టార్ల వాళ్ళకి చాలా ఉపయోగకరం. అసలు మామూలు చాలా మోటివేట్ అవుతా. ఆయన హార్డ్ వర్క్, ఆయన డెడికేషన్ లెవెల్స్ ఎలా ఉంటాయంటే బహుశా తినడానికి కూడా బహుశా టైం దొరకనంత గంత ఉంటుంది. సో మీరు కూడా గట్ల తయారు కావాలి మామ లెక్క. కంపల్సరీ మామ లాంటి సక్సెస్ను మన అందరం అందుకోవాలి, ఇంకా గొప్ప స్థాయికి పోవాలి మామ కూడా. Do or die channel కూడా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేస్తే చేయండి. Thank you so much. మరొక వీడియోలో మీరు కావాలని కోరుకుంటే వస్తా.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు Balaji 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group 1, group 2, group 3, group 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.